భార్యాభర్తలకు సంబంధించి కొత్త చట్టాలు వచ్చాయి. అయితే ఇప్పుడు వచ్చిన కొత్త చట్టాల్లో భార్యకి ఎక్కువగా ఫేవర్గా ఉండేలా వచ్చాయా, భర్తకి ఎక్కువగా ఫేవర్గా ఉండేలా వచ్చాయా?
Four ninety eight A I P C. ఈ four ninety eight A I P C అనేది చాలా ఫేమస్. అంటే భార్య భర్త మీద కావచ్చు, వాళ్ళ చుట్టాల మీద కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద వేసే ఒక కేసు. భార్య బాధితులు కూడా చాలా మంది ఉంటున్నారు, ఇన్నోసెంట్ హస్బెండ్స్ కూడా ఉంటున్నారు.
అవును. ఎస్.
సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏజ్డ్ వాళ్ళు అయిపోయేసి వాళ్ళని ఇమీడియట్ అరెస్ట్ చేస్తే పలు రకాల సమస్యలు వస్తున్నాయని చెప్పేసి స్టేషన్ బెయిల్ పెట్టే విధానం కావచ్చు, లేకపోతే కౌన్సిలింగ్ చేసే విధానం కావచ్చు, ఇవన్నీ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఈ పర్టికులర్ సెక్షన్లో క్రుయాలిటీ అనేది డిఫైన్ చేయడం జరిగింది.
సార్, అలాగే ఒకవేళ భార్య ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే ఏ సందర్భంలో అటు భర్త కానీ వాళ్ళ తరపు బంధువులు కానీ high court ను ఆశ్రయించే అవకాశం ఉంటుందంటారు?
మేడం, ఇప్పుడు వచ్చిన ప్రతి హస్బెండ్ కూడా మాకు ఏం చేస్తారంటే, వైఫ్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది, ఇమీడియట్ high court పోయి క్వాష్ చేసేద్దాం. ఇప్పుడు ఎఫ్ఐఆర్ పడంగానే high court కి వెళ్ళిపోయి క్వాష్ పిటిషన్ ఆప్షన్ ఉంటే అందరూ కూడా high court కి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఈ ఛార్జ్ షీటు, ఇన్వెస్టిగేషన్, ట్రయల్ ఇవన్నీ ఎందుకు చూస్తున్నారా?
ఎస్.
high court కి ఎన్నో వేలల్లో హై క్వాష్ పిటిషన్స్ వస్తూ ఉంటాయి, అందరివి కొట్టారు. మీరు సిచ్యువేషన్ చూసుకొని ప్రైమా ఫేసి ఏం లేదు, నా మీద అన్యాయంగా కేసు పెట్టినారు, దానికి సంబంధించిన ఆధారాలతో నిరూపించగలిగితే ఇమీడియట్గా అయిపోతుంది.
హాయ్, హలో, నమస్తే, నేను మీ జాహ్నవి. Legal అప్డేట్స్కి సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మనకు అందించడం కోసం ఈరోజు మనతో ఉన్నారు రాచురి వంశీకృష్ణ అడ్వకేట్. డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే మేడం, I'm fine madam, how are you?
సార్, ఎలా ఉన్నారు? Super sir. అయితే భార్యాభర్తలకు సంబంధించి కొత్త చట్టాలు వచ్చాయి. అయితే ఇప్పుడు వచ్చిన కొత్త చట్టాల్లో భార్యకి ఎక్కువగా ఫేవర్గా ఉండేలా వచ్చాయా, భర్తకి ఎక్కువగా ఫేవర్గా ఉండేలా వచ్చాయా? అందరికీ సిల్లీగా అనిపించవచ్చు కానీ చాలా ఇంపార్టెంట్ ఇష్యూ సార్ ఇది.
కరెక్ట్ మేడం. అయితే ఇంతకుముందు అందరికీ తెలిసిన విధంగా four ninety eight A I P C, ఈ four ninety eight A I P C అనేది చాలా ఫేమస్. అంటే భార్య భర్త మీద కావచ్చు, వాళ్ళ చుట్టాల మీద కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద వేసే ఒక కేసు. ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టంలో అంటే భారతీయ న్యాయ సంహిత, సింపుల్గా చెప్పాలంటే bns యాక్ట్లో section eighty five eighty six భార్యాభర్తలకు సంబంధించిన ఒక కేసు. ఇంతకుముందు ఎలా ఉండేదంటే four ninety eight A I P C అనేది కొంత మటుకు మిస్యూజ్ చేయడం జరిగింది. ఇప్పుడు అలాంటి మిస్యూజ్ కాకుండా ఒక డెఫినేషన్స్, ఒక ప్రిన్సిపల్స్ లే డౌన్ చేస్తూ ఇక మీదట ఇలాంటి మిస్యూజ్ అయ్యే అవకాశం లేకుండా కొంత మటుకు దాన్ని సవరించే అంశంలో వాళ్ళు జాగ్రత్త పడ్డారు. అయితే ఏ రకంగా జాగ్రత్త పడ్డారు? ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఐపీసీలో చాలా మటుకు మిస్యూజ్ అవుతుంది అని చెప్పేసి ఆ పర్టికులర్ సెక్షన్ని పలు జడ్జిమెంట్స్లో ఇమీడియట్ అరెస్ట్ కాకూడదు, హస్బెండ్ సైడ్ వాళ్ళు కూడా, భార్యా బాధితులు కూడా చాలా మంది ఉంటున్నారు, ఇన్నోసెంట్ హస్బెండ్స్ కూడా ఉంటున్నారు.
అవును. ఎస్.
సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏజ్డ్ వాళ్ళు అయిపోయేసి వాళ్ళని ఇమీడియట్ అరెస్ట్ చేస్తే పలు రకాల సమస్యలు వస్తున్నాయని చెప్పేసి స్టేషన్ బెయిల్ పెట్టే విధానం కావచ్చు, లేకపోతే కౌన్సిలింగ్ చేసే విధానం కావచ్చు, ఇవన్నీ పెట్టడం జరిగింది.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఈ పర్టికులర్ సెక్షన్లో క్రుయాలిటీ అనేది డిఫైన్ చేయడం జరిగింది. అంటే క్రుయాలిటీ అంటే ఏంటి? హస్బెండ్ హస్బెండ్ సైడ్ వాళ్ళు ఏ రకంగా మానసికంగా కావచ్చు, ఫిజికల్గా, మెంటల్గా అబ్యూస్ చేయడం, లేకపోతే బాధించడం, టార్చర్ చేయడం, ఏ రకంగా ఈ పర్టికులర్ సెక్షన్ అనేది వర్తిస్తుందో ఈ పర్టికులర్ ప్రిన్సిపల్స్ లే చేయడం అనేది జరిగింది. సో ఈ విషయమై లేటెస్ట్గా ఒక supreme court జడ్జిమెంట్ కూడా వచ్చింది, Anchita Gupta versus state of Haryana అని చెప్పేసి. ఈ పర్టికులర్ జడ్జిమెంట్లో supreme court ఎంత క్లియర్గా చెప్పిందంటే ఒక చిన్న లైన్ మీకు చదివి వినిపిస్తా. సో supreme court ఏం చెప్తుందంటే మేడం, భార్యాభర్తల విషయంలో వాళ్ళు ఎప్పుడు ఏ రకంగా గొడవపడి ఏ రకంగా అడ్జస్ట్ అయితే బాగుంటుందో supreme court ఒక తండ్రి స్థానం తీసుకొని చెప్పడం జరిగింది. ఏం చెప్పిందో రీసెంట్ జడ్జిమెంట్ మీకు చెప్తాను. The foundation of a sound marriage is tolerance, adjustment and respecting one another. Tolerance to each other's fault to a certain bearable extent has to be inherited in every marriage. దాని మీనింగ్ ఏంటంటే ప్రతి ఒక్క భార్యాభర్తల విషయంలో ఎంతో కొంత టాలరెన్స్ ఒకరినొకరు చేసుకోవడం. ఒక చిన్న విషయం మేడం, మీరు మ్యారీడ్ అనుకుంటా కదా, మీరు ఎప్పుడైనా మీ హస్బెండ్తో ఫైట్ చేశారా?
అవునండి, చేశాను. సో రెగ్యులర్గా అవుతూనే ఉంటుంది.
రెగ్యులర్గా అవుతూనే ఉంటుంది. మీ ఇంట్లో అయినా రెగ్యులర్గా అవుతూనే ఉంటుంది, మా ఇంట్లో అయినా రెగ్యులర్గా అవుతూనే ఉంటుంది, అంతే కదా మరి.
ఎస్, వైఫ్ అండ్ హస్బెండ్ అంటేనే రెగ్యులర్గా అవుతూ ఉంటుంది. అవును.
సో ఇలా రెగ్యులర్గా అయ్యేటప్పుడు దాన్ని ఎక్కడ కట్ చేయాలి, ఎప్పుడు అడ్జస్ట్ కావాలి, ఎప్పుడు అడ్జస్ట్ అవ్వనవసరం లేకుండా పేరెంట్స్ దాకా వెళ్ళాలి, ఎంత మటుకు అవతల వాళ్ళని మనము ఒకవేళ అవతల పర్సన్ తప్పు చేస్తున్నప్పుడు కూడా మనం ఆయనకి అర్థం చేపించే తీరు కావచ్చు, మనం అర్థం చేసుకునే తీరు కావచ్చు, మనది తప్పే కావచ్చు, కానీ మనకంటూ ఒక సెల్ఫ్ రియలైజేషన్ అంటూ ఉంటుంది కదా.
అవును.
కొంత మటుకు ఇద్దరు కూడా టాలరేట్ అయ్యి ఫర్దర్గా వెళ్ళే ఒక ప్రక్రియని ఇద్దరు అర్థం చేసుకొని, మన ఇండియన్ కల్చర్ ప్రకారం అసలు ఇండియన్ డైవర్స్కి మనం చాలా మటుకు అగేన్స్టే ఉంటాం.
అగెనిస్ట్. అవును.
అయినా ఇప్పుడు జరుగుతున్న సినేరియో చూస్తూ ఉంటే చాలా మంది డైవర్స్కి తప్ప అడ్జస్ట్ అయ్యే ధోరణిలో ఉండట్లేదు.
అవును.
అందుకే supreme court ఏం చెప్పిందంటే టాలరెన్స్ ఒకరినొకరు చేసుకోండి, అనవసరంగా విడాకుల దాకా తీసుకొని రాకండి, ఎంతో కొంత టాలరెన్స్కి దానికి కూడా అవకాశం ఇవ్వండి, కుదరకపోతే కౌన్సిలింగ్ త్రూ అయినా సరే కొంత మటుకు మీరు అడ్జస్ట్మెంట్ ధోరణిలో వెళ్ళండి అని చెప్పేసి, వైఫ్ అయినా హస్బెండ్ అయినా.
ఓ, ఐదర్ వైఫ్ అయినా ఐదర్ హస్బెండ్ అయినా ఇద్దరు కూడా.
ఇలా supreme court ఇంత క్లియర్గా చెప్పినా కానీ చాలా మట్టుకు ఫ్యామిలీస్ అడ్జస్ట్ అయ్యే అవకాశం ఉండదు.
అవును.
ఇప్పుడు ఏంటంటే వైఫ్ సైడ్ వైఫ్ బాధపడినా, హస్బెండ్ సైడ్ హస్బెండ్ ఒకవేళ ఇన్నోసెంట్ అయినా ఇద్దరికి కూడా ఫేవరబుల్ ఉండేటట్లు కొంత మట్టుకు చట్టాలను రూపొందించడం జరిగింది. ఈ B N S act section eighty five eighty six ఏంటంటే ఒకవేళ అమ్మాయికి గనక అన్యాయం జరిగినట్లయితే వాళ్ళకి సంబంధించిన ఎవిడెన్స్లు ప్రూఫ్లు అన్నీ బట్టి ఆ పర్టికులర్ బాధలు అనేది ఈ పర్టికులర్ సెక్షన్లోకి వర్తిస్తేనే, వీళ్ళు వీళ్ళు లేట్ చేసిన ఈ ప్రక్రియలోకి వర్తిస్తేనే అది ఎఫ్ఐఆర్ అవుతుంది.
హస్బెండ్ ఇన్నోసెంట్ అనుకుంటే ఆయన కూడా ఆ ప్రక్రియ ఏదైతే ఉందో ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ అన్యాయంగా చేసినారు అనుకుంటే ఆ పర్టికులర్ మీనింగ్లోకి, ఆ పర్టికులర్ డెఫినేషన్లోకి రాదు అని చెప్పేసి high court కి వెళ్ళి క్వాష్ చేసుకునే ఆప్షన్ కూడా హస్బెండ్ సైడ్ వాళ్ళకు ఇచ్చింది, వైఫ్ సైడ్ వాళ్ళకు ఇచ్చింది.
ఓకే, అసలు ఎవరు ఇన్నోసెంట్ ఎవరు కాదనేది ఎలా తెలుసుకోవాలంటారు?
సో మీరు ఇన్నోసెంట్ అనేసి అనుకున్నప్పుడు దానికి తగ్గట్లు సాక్ష్యాధారాలు ఉండాలా.
ఎస్,
ఇంతకుముందు ఏంటంటే వితౌట్ ఎనీథింగ్ ఊరికనే పోయేసి రిజిస్ట్రేషన్ అయిపోయేది.
జస్ట్ హస్బెండ్ మీద కేసు పెట్టేయడం వెంటనే అయ్యేది.
ఇప్పుడు అట్లా కాదు, క్రుయాలిటీ డెఫినేషన్ ఇచ్చినప్పటి నుంచి ఆ డెఫినేషన్ పరిధిలోకి వైఫ్ అయినా సరే రావాల్సిందే, హస్బెండ్ అయినా సరే రావాల్సిందే. వైఫ్ అన్యాయం జరిగే జరిగేటట్లుంటే మీకు సంబంధించిన ఎవిడెన్స్లు ఏమున్నాయి, ఏ రకంగా మిమ్మల్ని టార్చర్ చేశారు. అసలు కొన్ని కొన్ని విషయాలలో మనం చూసుకుంటే జాహ్నవి గారు, వైఫ్ ఎక్కడో ఉంటుంది, కలిసి ఉండదు ఇన్లాస్ తోటి, అయినా ఇన్లాస్ మీద శిక్ష చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అవును, ఉండరు. ఇన్లాస్ పక్కన పెట్టి ఆడపడుచుల మీద
ఆడపడుచు ఇంకెక్కడో ఉంటుంది పెళ్ళి అయిపోయి.
ఎక్కడో ఉంటారు వాళ్ళు, ఏ బెంగళూరులోనో ఏ యుఎస్లోనో ఉంటారు, అక్కడి నుంచి హెరాస్ చేస్తున్నారని చెప్తారు.
కరెక్ట్ కరెక్ట్. సో అట్లాంటి సందర్భాలలో వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కాకుండా ఈ పర్టికులర్ డెఫినేషన్ అనేది కొంత మటుకు హెల్ప్ అయ్యే అవకాశం ఉంది.
సార్, అలాగే ఒకవేళ భార్య ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే ఏ సందర్భంలో అటు భర్త కానీ వాళ్ళ తరపు బంధువులు కానీ high court ను ఆశ్రయించే అవకాశం ఉంటుందంటారు?
మేడం, ఇప్పుడు వచ్చిన ప్రతి హస్బెండ్ కూడా మాకు ఏం చేస్తారంటే, వైఫ్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది, ఇమీడియట్ high court పోయి క్వాష్ చేసేద్దాం. ఇప్పుడు ఎఫ్ఐఆర్ పడంగానే high court కి వెళ్ళిపోయి క్వాష్ పిటిషన్ ఆప్షన్ ఉంటే అందరూ కూడా high court కి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఈ ఛార్జ్ షీటు, ఇన్వెస్టిగేషన్, ట్రయల్ ఇవన్నీ ఎందుకు?
ఎస్.
ప్రతి ఒక్కరు కూడా high court కి వెళ్ళొచ్చు. వెళ్ళకూడదు, వెళ్ళలేము అని చెప్పి నేను అనట్లేదు. ఎప్పుడు వెళ్ళొచ్చు? మీరే జడ్జ్ అనుకోండి, కేసు చూసినారు, కేసు చూసిన తర్వాత మనకి ఏమనిపించాలి, అరే ఈ అబ్బాయి మీద ప్రైమా ఫేసి ఏం లేదు, ఇమీడియట్గా తీసేయొచ్చు, ఇమీడియట్గా కొట్టేయొచ్చు అని అనుకున్న సందర్భంలోనే high court క్వాష్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన Y S Jaganmohan Reddy ex chief minister కేసుల కోసము high court అప్రోచ్ అయినారు, కొట్టేసినారా? కొట్టారు. చంద్రబాబు నాయుడు అప్రోచ్ అయినారు, అందరూ అప్రోచ్ అయితేనే ఉన్నారు కదా, కొట్టేస్తున్నారా?
ఎస్.
high court కి ఎన్నో వేలలో హై క్వాష్ పిటిషన్స్ వస్తూ ఉంటాయి, అందరివి కొట్టారు. మీరు సిచ్యువేషన్ చూసుకొని ప్రైమా ఫేసి ఏం లేదు, నా మీద అన్యాయంగా కేసు పెట్టినారు, దానికి సంబంధించిన ఆధారాలతో నిరూపించగలిగితే ఇమీడియట్గా అయిపోతుంది.
ఓకే,
ఊరికైనా నాది కొట్టేయి, నాది కొట్టేయి, నా కేసు తీసేయి, నా కేసు తీసేయి అంటే తీయరు.
తీయరు. సో దేనికైనా ఒక టైం సిచ్యువేషన్
ఒకవేళ మీ దగ్గర ఎవిడెన్సెస్ టైంకి లేకపోయినా కానీ లోవర్ కోర్టులో ఆ గ్రౌండ్స్ అనేది ఫ్రేమ్ చేసుకోవాలి. ఫ్రేమ్ చేసుకొని ఎఫ్ఐఆర్ కావచ్చు, ఛార్జ్ షీట్ కావచ్చు, అందులో ఉన్నవి తప్పు, నా మీద అట్లాంటి ఛార్జెస్ ఏం లేవు, అసలు జరిగింది ఇది, కొంత మటుకు లోవర్ కోర్టులో గ్రౌండ్స్ ఫ్రేమ్ చేసుకున్న తర్వాత high court అప్రోచ్ అవ్వండి, తప్పకుండా రెమెడీ దొరుకుతుంది. అంతేగాని ఇలా ఎఫ్ఐఆర్ కాగానే చలో high court అంటే కుదరదు.
కుదరదు.
ప్రైమా ఫేసి ఏం లేదు అనుకున్నప్పుడే high court వెళ్ళండి, ఇమీడియట్ రెమెడీ వస్తుంది.
సో అసలు స్టార్టింగే భార్య కానీ భర్త కానీ అంత దాకా వెళ్ళకుండా చూసుకోవాలి.
అవును,
వన్స్ వెళ్ళారు అంటే ఇక అన్నీ మనం ఫేస్ చేయాల్సిందే.
అంతే కదా.
సో కాంప్రమైజ్ అయితే మాత్రం ఇష్యూ అనేది ఉండదు. కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవుతారు సార్?
అవును అవును, చాలా కష్టం.
ఎవరు అవుతున్నారు ఇవాళ రేపు? అసలు చాలా అంటే చాలా కష్టం.
ఈగోస్కి వెళ్ళిపోయి చిన్నదా చిన్న ఇష్యూని కూడా పెద్ద ఇష్యూ చేసుకోవడం అలవాటు అయిపోతుంది.
బాబు చేసుకున్నా. సో ఏదేమైనా సరే దీనికి సంబంధించి అవేర్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
అవును మేడం, అవును.
Very good information and మంచి అవేర్నెస్ ఇచ్చారు sir. Thank you so much.
Thank you thank you.
నమస్తే. ఎస్, చూసారు కదండి, మరి Legal గా మీకు ఎలాంటి సలహాలు సూచనలు కావాలన్నా మరి ఆర్వీకే గారు రాచూరి వంశీకృష్ణ గారిని మీరు సంప్రదించాలి అంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్ కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. నమస్తే.